వనపర్తి కాంగ్రెస్ లో మరోసారి వర్గపోరు బయటపడింది. రైతు భరోసా సదస్సు సందర్భంగా M L A Megha Reddy, planning committee vice chairman Chinna Reddy మధ్య ప్రోటోకాల్ వివాదం రాజుకుంది. Planning committee vice chairman Chinna Reddy photo లేకుండా ఎమ్మెల్యే మేఘారెడ్డి పేరుతో ఫ్లెక్సీలు అంటించారు. అలాగే ఎమ్మెల్యే ఫోటో లేకుండా చిన్నారెడ్డి పేరుతో మరొక వైపు ఫ్లెక్సీలు పెట్టారు. ప్రోటోకాల్ పాటించడం లేదని పోలీసులపై చిన్నారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వనపర్తి కాంగ్రెస్ లో మరోసారి వర్గపోరు బయటపడింది. రైతు భరోసా సదస్సు సందర్భంగా ఎమ్మెల్యే మేఘారెడ్డి అలాగే planning committee vice chairman Chinna Reddy మధ్య ఈ ప్రోటోకాల్ వివాదం రాజుకుంది. Planning committee vice chairman Chinna Reddy photo లేకుండా ఎమ్మెల్యే మేఘారెడ్డి పేరుతో ఫ్లెక్సీలు అంటించారు. అలాగే ఎమ్మెల్యే ఫోటో లేకుండా చిన్నారెడ్డి పేరుతో ఫ్లెక్సీలు పెట్టారు. ప్రోటోకాల్ పాటించడం లేదని పోలీసులపై చిన్నారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి పాషా లైవ్ లో అందిస్తారు. పాషా, ఈ ప్రోటోకాల్ వివాదం ఏంటి అసలు?
నళిని, వనపర్తి నియోజకవర్గంలో planning committee vice chairman Chinna Reddy, M L A Megha Reddy మధ్య వర్గపోరు పీక్కు చేరింది. మరోమారు ఈరోజు బట్టబయలైనటువంటి పరిస్థితి మనకి వనపర్తిలో కనిపిస్తా ఉంది. అయితే రైతు భరోసా ప్రజా రైతుల అభిప్రాయ సేకరణకు సంబంధించి సదస్సును వనపర్తి కలెక్టరేట్లో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పోటాపోటీగా ఫ్లెక్సీలు కట్టినటువంటి పరిస్థితి. అయితే ఈ ఫ్లెక్సీలో ఎమ్మెల్యే మేఘారెడ్డి ఉన్నటువంటి ఫ్లెక్సీల్లో చిన్నారెడ్డి ఫోటో లేకుండా, అదే మాదిరిగా చిన్నారెడ్డి ఉన్నటువంటి ఫ్లెక్సీల్లో ఎమ్మెల్యే మేఘారెడ్డి ఫోటో లేకుండా ఫ్లెక్సీలు వేయడం అనేది ఇక్కడ కాంగ్రెస్ శ్రేణుల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే గత కొంతకాలంగా వీరిద్దరూ ఉప్పు నిప్పుగా మారి ఒకరిపై ఒకరు బహిరంగ విమర్శలే చేసుకుంటున్నారు. అయితే తాజాగా ఈ ఫోటోల వివాదంతో వీరి మధ్య వర్గపోరు పీక్లో ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. అయితే ఇటీవల కాలంలో నియోజకవర్గంలో చిన్నారెడ్డి మేఘారెడ్డితో సంబంధం లేకుండా పలు శంకుస్థాపన కార్యక్రమాలు, ఓపెనింగ్ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి కనపడింది. దాంతోపాటు ఎమ్మెల్యే మేఘారెడ్డి కూడా పలు కార్యక్రమాలకి చిన్నారెడ్డిని ఆహ్వానించకుండా, ప్రోటోకాల్ పాటించకుండా స్వతహాగా కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి వనపర్తిలో కనిపించింది. అయితే మొత్తం మీద వీరిద్దరి మధ్య తాజా అసెంబ్లీ ఎన్నికల నుంచి వర్గపోరు రాజుకున్నట్టుగా ప్రధానంగా చెప్పవచ్చు. తాజాగా అసెంబ్లీ ఎన్నికల్లో మేఘారెడ్డికి టికెట్ కేటాయించింది అధిష్టానము. అయితే మేఘారెడ్డి ఓటమి కోసము చిన్నారెడ్డి వర్గం పనిచేసిందని చెప్పేసి మేఘారెడ్డి వర్గం ఆరోపిస్తుంది. ఆ తర్వాత ఆ ఎస్ఐలు కానివ్వండి, ఇతర అధికారులపై మేఘారెడ్డి పెత్తనం ఎక్కువైంది, తన మాట చెల్లుబాటు కావట్లేదని చిన్నారెడ్డి పలు సందర్భాల్లో అసహనం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషను. ఈరోజు తాజాగా పోలీసులపై కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ మనకి ఆ సదస్సు వద్ద కనిపించింది. అయితే మేఘారెడ్డికే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు, మేఘారెడ్డి వర్గీయులకే లోపలికి ఎక్కువ మందిని పంపించారు అని కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా మనకి సమాచారం అందుతుంది. మొత్తం మీద ఈ వనపర్తి నియోజకవర్గంలో మేఘారెడ్డి వర్గము, చిన్నారెడ్డి వర్గంగా కాంగ్రెస్ పార్టీ చీలిన పరిస్థితి. ఇక కొత్తగా చేరేవారు కూడా మేఘారెడ్డి వద్దనుకుంటే చిన్నారెడ్డి చేర్చుకోవడం, చిన్నారెడ్డి వద్దనుకుంటే మేఘారెడ్డి చేర్చుకోవడం వంటి కార్యక్రమాలు రెగ్యులర్ గా సాగుతున్నాయి. ఈ మొత్తంగా జరుగుతున్నట్టు ఈ వర్గపోరుకి అధిష్టానం ఏ రకంగా చెక్ పెడుతుందో అని చెప్పేసి ఇటు రాజకీయ విశ్లేషకుల్లో, రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. నల్ని.
Right Pasha, thanks for the live update.